Sirikonda మండలం తాళ్ల రామడుగు గ్రామంలో గురువారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బకారం రవి, ప్రత్యేక అధికారి నాయబ్ తహసీల్దార్ ప్రవీణ్ చేతుల మీదుగా సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా బకారం రవి మాట్లాడుతూ, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి మా గ్రామానికి సీసీ రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు చేసినందుకు గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న కల ఈరోజు నెరవేరిందని అన్నారు. మా గ్రామానికి రాబోయే రోజుల్లో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే భూపతి రెడ్డి శ్రీకారం చుడతారని అన్నారు. సిరికొండ మండలంలో ఇప్పటి వరకు సిరికొండ మండలానికి మూడు వందల కోట్ల నిధులు అభివృద్ధి కొరకు అందించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ ముదిరాజ్, బకారం సంతోష్, సెక్రటరీ ప్రవీణ్, బండరి నరేష్, చింతపట్టు గంగారం, సాయి నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాళ్ల రామడుగు గ్రామంలో మరి మా యొక్క సొంత గ్రామం గౌరవ మన రూరల్ ఎమ్మెల్యే గారు తాళ్లరాముడు గ్రామానికి పదిహేను లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. మరి పది లక్షలు సీసీ రోడ్లు, మరి ఒక ఐదు లక్షలు సీసీ డ్రైనేజీ. మరి ఎమ్మెల్యే గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ తాళ్లరాముడు గ్రామానికి మరి పదిహేను లక్షలు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. మరి కొద్ది రోజులు మన గ్రామానికి ఇంకా కూడా పెద్ద ఎత్తున నిధులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఏదైతే కొంచెం డ్రైనేజ్ సమస్య ఉందో దాని విషయంలో కూడా సార్ దృష్టి తీస్తే మనకు ఐదు లక్షలు ఇమీడియట్గా మంజూరు చేయడం జరిగింది. మరి మనకు శాశ్వత డ్రైనేజ్ కోసం అక్కడ చాలా ఇబ్బంది ఉన్నది ఊరు ముందట. దానికోసం అడిగితే త్వరలోనే మనకు కూడా దానికి ట్వంటీ లాక్స్ ఇస్తా అని హామీ ఇచ్చిండు. నేను అనుకుంటా అది నెల లోపల రావచ్చు. కాబట్టి మనం అందరం కూడా ఎమ్మెల్యే గారికి మా గ్రామ ప్రజల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై భూపతి రెడ్డి.